Hi friends, welcome to Science Park. నేను మీ స్వప్న. ఈరోజు ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ ఉంది, అదేంటో చూద్దాం. దిశ పేపర్లో ఇచ్చారు. కొత్త DSC టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, ఉపాధ్యాయ దినోత్సవం రోజు అందజేత, ఆగస్టు పదిహేను తర్వాత డిఏలపై ప్రకటన, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఏంటంటే ఆగస్టులోనే రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం వరకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తారని అర్థం. అలాగే ఇంకొక న్యూసు సాక్షిలో ఇచ్చారు. మరో తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు, ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఉద్యోగ నియామకాల్లో చిత్తశుద్ధి నిరూపించుకుంటున్నాం, గత ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదు, మీకు సమస్యలు ఉంటే మంత్రులు అధికారులను కలవండి, ఫైర్మెన్ పాసింగ్ పరేడ్లో పాల్గొన్న సీఎం. సేమ్ అండి, ఇంకొక మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ కానున్నాయి. Get ready to exams. ఇంకొక న్యూస్ కూడా ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు, ఇది కూడా అంతే. తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీకి పరీక్షలు. అంటే ఓవరాల్గా మూడు నెలల్లో, రానున్న మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు భర్తీకి ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పటి నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈసారి అస్సలే వదలొద్దు. ఏ నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని.